గత ప్రభుత్వం లాగా తప్పిదాలు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కేంద్ర సహాయ మంత్రి srinivasa Varma తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం bjp ఆఫీస్ వేదికగా వైసీపీ సర్కార్పై ఫైర్ అయ్యారు. jagan సర్కార్ నిధులను దుర్వినియోగం చేస్తుందన్నారు. రాష్ట్రంలో పరిస్థితి దారుణంగా ఉందన్నారు. కేంద్రం ఇచ్చిన నిధులను గత ప్రభుత్వం మళ్లింపు చేసి దుర్వినియోగం చేసిందన్నారు. ఇక అభివృద్ధి కార్యక్రమాలను ఈ నాలుగేళ్లలోనే పూర్తి చేస్తామని srinivasa Varma తెలిపారు. ప్రత్యేక హోదా, పోలవరం, స్టీల్ ప్లాంట్ తదితర విషయాలపై కేంద్ర పెద్దలతో పరిధిలో ఉందన్నారు.
పూర్తి చేసి మళ్ళీ ఎన్నికలకి అయ్యేటప్పటికి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలనేటువంటి ఒక తపన ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ విధంగా కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ లేకపోగా ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చి పెట్టారో తెలియకపోతే డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఆడిట్లో ఇష్యూస్ వస్తాయి. రేపొద్దున controller and auditor general objection raise చేస్తాడు. ఖచ్చితంగా అట్లా ఆరా ఏమైంది, ఎక్కడికి పోయింది, ఏ రకంగా దుర్వినియోగం అయిందని కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, దాని మీద దర్యాప్తు చేస్తుంది, దాని మీద చర్యలు కూడా తీసుకుంటుంది.